అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారండి, వైట్గా రెండు బాతులండి. పొద్దున్నే ఈరోజు నేను నిద్ర లేచి మెయిన్ డోర్ తీసుకొని బయటకు వెళ్ళేసరికి పక్కన మాకు అపార్ట్మెంట్ పక్కన వర్షం నీళ్ళు అంతా వాటర్ బాగా ఉంటుందిలేండి, అందులో ఈదుతున్నాయి. ఎప్పుడు మేము బాతుల్ని చూడలేదండి ఇక్కడ. అంటే కొంగలు, రకరకాల కొంగలు వస్తుంటాయి. ఆ నీళ్ళల్లో ఏ చేపలు దొరికితే పట్టుకొని తింటాయి, ఎగిరిపోతాయి. అలాంటి మేము మా వారు నేను వాదన ఆడుకుంటున్నాం. నేను అంటాను ఈ బాతులే అని, ఆయనేమో లేదు కొంగలు ఇక్కడ బాతులు ఎక్కడి నుంచి వస్తాయి, కొంగలు వస్తుంటాయి కదా ఎప్పుడు కొంగలు, అవి వైట్ కొంగలు రెండు వైట్గా భలే ఉన్నాయి అనుకున్నాం మేము. ఇంకా ఎక్కువసేపు మనం ఆర్గ్యుమెంట్ చేసుకోవడానికి పొద్దున్నే చాలా పనులు ఉంటాయి ఇంట్లో అని నేను వదిలేశానండి. ఈ సడన్గా ఇప్పుడు అటు చూస్తే గట్టు మీదకి వచ్చి అట్లా నుంచొని ఉన్నాయి. అసలు నీళ్ళలో ఈదుతుంటే భలే ఉన్నాయిలేండి, చాలా అందంగా ఉన్నాయి అసలు వైట్. అసలు ఇక్కడ ఎవరు ఈ కాలనీలో ఎవరి దగ్గర ఉండవండి బాతులు, ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు అర్థం కావట్లేదు. ఎవరయ్యో ఏంటో, ఎటు నుంచి అన్న వచ్చినాయా లేకపోతే ఎవరైనా పెంచుతున్నారా ఏమో నాకు తెలియదండి. చూస్తా మటుకు భలే బాగున్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. ఈరోజు అంతా ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఈరోజు అమ్మాయిల ఇంటికి వెళ్ళాలి. అమ్మాయి వాళ్ళకి కార్తీక నోములు ఉన్నాయి, అమ్మాయిల ఇంటికి వెళ్ళాలి. శారీస్ ఐరన్ చేశాను, బ్లౌజులు శారీస్ రెండేమో కొత్తవి అండి. శారీస్ రెండు కొత్త శారీస్ ఉన్నాయి, ఇందులో రెండు మా ఐరన్ చేసుకున్నాను. ఇవన్నీ బీరువాలో పెట్టాలి. ఇల్లు అయితే ఇప్పుడండి ఆ ఇల్లు అంతా క్లీన్ చేసి ముందు ఫ్రెష్ అయ్యానండి. వంట చేసుకొని భోంచేసి మా వారు నేను అమ్మాయిల ఇంటికి వెళ్ళాలి. అమ్మాయిలు సాయంకాలం నోములు, అమ్మాయి కొంచెం ఏదన్నా హెల్ప్ కావాలంటే చేయాలండి. వెళ్ళి ఏదైనా వంటలు మరి అన్నీ వండాలి కదండి, అవన్నీ హెల్ప్ చేయడానికి వెళ్ళాలి అమ్మాయి దగ్గరికి. వంట చేసేసి ముందు ఇదిగోండి రెండు చిన్న పొట్లకాయలు ఉన్నాయి. పొట్లకాయ ఇగురు చేసి పాలు పోసి ఇగురు చేస్తానండి. మేము ఇప్పుడు పొట్లకాయ తెచ్చుకుని అట్లాగే వండుకుంటాం. పాలు పోసి వండుకుంటే చాలా బాగుంటుందండి. కుక్కర్ పెట్టాలి.
ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి పొట్లకాయ ముక్కలు. బాగా సన్నగా కట్ చేసుకోవాలి.
పాలు తీసి గిన్నెలో పోసి పక్కకు పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, కొంచెం కూలింగ్ తగ్గాలి, అందుకని ముందే తీసి బయట పెట్టుకున్నా. సన్నగా కోసుకుంటే పొట్లకాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి, మనకు కూడా తింటానికి ఈజీగా ఉంటుంది, పెద్ద పెద్ద ముక్కలు లేకుండా. అంటే కొంతమంది చక్రాల్లా కోసి ఉప్పేసి అంత పిసికి ఆ వాటర్ తీసేసి అప్పుడు వండుతారులేండి. అలాంటి కర్రీలో ఎక్కువ బాలింతర పెడుతుంటారు. నే నేనైతే నీళ్లు తీయలేదండి, పిసకలేదు, ఇట్లాగే వేసేసా, ఇవి మగ్గిపోతాయి. అట్లా వండాలంటే ఉప్పేసి పిసికి వండాలంటే డ్రైగా అయిపోద్దండి. అది డ్రైగా ఉంటే మా వారు తినరు. అందుకే నేను ఎప్పుడు బీరకాయ అయినా పొట్లకాయ అయినా అట్లా ఉప్పేసి అట్లే వాటర్ తీయనండి, అట్లాగే వండుతా. చాపింగ్ బోర్డ్ కడిగి పెట్టేస్తే కొంచెం ఉప్పు వేసామనుకోండి వాటర్ వస్తాయి. ఈ సిమ్లోనే మగ్గాలి. హైలో పెట్టామనుకోండి వాటర్ అంతా తొందరగా అయిపోయి ఇది ముక్క ఉడకదు. ఇంకా సిమ్లోనే.
ऐसा सोचकर हम आम जनता के बीच में आए हैं। हम हथियारों के साथ हम बहुत कुछ खो गए हैं, हम बहुत कुछ नुकसान उठाना पड़ा है। आज दुनिया बदल गया है, देश बदल गया है, परिस्थितियां बदल रहा है। इस
పొట్లకాయ కర్రీలో ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి, లేకపోతే ఏంటో పసర వాసన వచ్చినట్టు ఉంటుంది. ఉప్పు కారం నూనె కూడా బాగా కొంచెం ఉంటే అంత పసర వాసన రాదు. చాలా వరకు మగ్గిపోయింది, కొంచెం సేపు మగ్గనిచ్చి అప్పుడు పాలు పోసు. అయిపోయింది పొట్లకాయ కర్రీ. పాలు పోసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. పాలు పోసాక స్టవ్ ఉంచకూడదండి, వెలిగించి పాలు ఇరిగిపోతాయి. స్టవ్ మీద ఉంచకూడదు పాలు పోసాక. సరిపోతుంది. కట్టేసి ఇట్లా మూత పెట్టేసి ఉంచేస్తే బాగుంటుంది. భోజనం చేసి అమ్మాయిల ఇంటికి వెళ్ళాలండి, నోములు కదా, బయలుదేరాలి. పొట్లకాయ కూర బాగుంది, చాలా బాగుంది. పాలు పోసి పొట్లకాయ కూర పెట్టావు, బంగాళదుంపలు పెట్టావు, రైస్ వండేసింది, పప్పు కుక్కర్ అయిపోయింది, పొంగలి పెట్టాలి. ఫాస్ట్గా ఉన్నావమ్మా. ఇదేంటి గారెపప్ప? దేనికమ్మా ఇయ్యి?
గార్లే. ఆహా, అది పునుగులు వేయడానికిలే.
ఆహా, అవునా, బియ్యం ఉన్నాయండి.
పునుగులు. ఇదిగో అటన్నీ పొంగల్ చేయడానికి నానబెట్టి.
సరే చేద్దాం.
అయిపోయింది.
ఇదిగోండి పూజ వాళ్ళు నోములకి టైం అవుతుందని అమ్మాయి అంతా క్లీన్ చేసేసి ముగ్గులు వేసేసింది. పూజకి రెడీ చేస్తారు. ఇదిగోండి పులిహోర చేసేసాము.
అరే కానీ ఈ కంపు ఎలా దాచిపెడతావు?
ఇదిగోండి బీరకాయ టమాటా చట్నీ చేయాలి. బంగాళదుంప కర్రీ చేసాము. పప్పు చేసాము. ఇంకా గారెపిండి రుబ్బి గారెలు వేయాలండి. ఇక్కడ కొంచెం ఇరుగ్గా ఉండి అసలు వంట చేసేప్పుడు చూపించలేదండి. చాలు చాలే, ఇంకా మమ్మీ ఇప్పుడే అక్కడ క్లీన్ చేసింది, అక్కడ దులుపుమాకండి. స్లో స్లో బన్ను బన్ను చిన్న నువ్వు కూడా పైన పెట్టరా. బ్యాగ్ తీ ముందు, బ్యాగ్. బూర్లు కూడా చిన్న చిన్న వేసా, అదే సైజు గారెలు అమ్మాయి. బూర్లు కూడా ఇదే సైజు, గారెలు కూడా అదే సైజు.
ఉమ్.
మరి మేము తినలేము తినలేము అంటున్నారు కదా,
ఇంకో ఇంకా చిన్ని వేయమ్మా కొంచెం.
ఇంకానా ఎట్లా వస్తాయి అమ్మాయి ఇంకెంతకన్నా చిన్నగా?
ఉమ్. చిన్నది
చూపించు గారెల్లో చూపించు.
ఆదాయ హృత్కమల మధ్యగతం పరేశం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. రాగాదిదోషరహితం స్వజనానురా.
మా ఆయన ఎప్పుడు ఊరుకోడు.
ముందు పూజ పని కానీ, పూజ కోసం రెడీ అయ్యావు కదా, కానిచ్చేసాయి.
ఉమ్.
చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టు చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సం కరిష్యే తదంగ కలశారాధనం కరిష్యే.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది
ఈసారి మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేయండి. శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే తదంగ కలశారాధనం కరిష్యే అలా వదిలిపెట్టేయండి.
అదే
ఈసారి ఈ చెంబుకి మూడు చోట్ల గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ.
అదే ఇంకోటి పెట్టుకున్నారే.
చాలేదా?
ఈరోజు ఇదిగో ఓం నమః శివాయ. కార్తీక బహుళ త్రయోదశి సోమవారం. నామదేశే కాదు సోమవారం.
ద్వితీయాయాం వాసరః వాసరస్తు ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య.
కార్తీక బహుళ త్రయోదశి అంతే.
ఇక్కడ మేము
వేడి పట్టుకోలేము, ఎక్కువ వేసిన.
ఓకేనా?
ఓకేనా? పట్టుకోండి బాయ్.
ఏ రారా.
దా అదిగో.
పార్వతీపతయే హర హర మహాదేవ. నీరాజనం చక్షుస్సరిషధారయ. ఈసారి పుష్పాలు అక్షతలు పుచ్చుకుని లేచి వచ్చి నమస్కారం చేయండి.
ఇంకో.
మధ్యలో ఇవ్వకూడదు, విడిగా ఇక్కడ పెట్టు తీసుకుంటారు.
ఇదిగోండి అమ్మాయిల ఇంటికాడ నుంచి మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి అమ్మాయి ఇవన్నీ పంపించింది. మేము నైట్ పూట భోంచేయంలేండి, అందుకనే ఈ టిఫిన్ అన్నా తినండి అమ్మా అని పంపించింది. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.